ఐదు గ్రాములు వెయిట్ పెట్టాం. ఎనీ నెక్లెస్ అంటే ఏ నెక్లెస్ అయినా ఐదు గ్రాములే అన్న ఒక టైటిల్ తీసుకొచ్చాం. హాయ్ అండి, నమస్తే. మనం VenkataRamana Kattu గాజులు అండ్ జ్యువెలరీస్లో ఈ ఫైవ్ గ్రామ్స్ మెగా నెక్లెస్ల మేళ ఏ నెక్లెస్ అయినా ఐదు గ్రాములే అన్న లాంచింగ్ ఏదైతే ఉందో అది చేసాం. దాని యొక్క ఎఫెక్ట్ ఏదైతే ఉందో జనాల్లో ఎంతో రీచింగ్ వెళ్ళిపోయింది కాబట్టి దీని విజిట్కి మనకు ఎంతో ఫేవరెట్ అయిన కార్తీక దీపంలో మౌనిక గారు అండ్ అలియాజ్ మన శోభా శెట్టి గారు ఇలా మన షోరూమ్కి రావడం జరిగింది. ఈ మన షోరూమ్ విజిట్కి మేడం గారు రావడం చాలా సంతోషకరమైన విషయం.
Thank you so much. Thank you so much for uh, inviting me.
Yeah And madam, ఇది కాన్సెప్ట్ ఏంటంటే అండి, Actually ఏ షోరూమ్కి వెళ్ళినా సరే ఒక వెయిట్లో రెండు రకాలు, మూడు రకాలు, నాలుగు రకాలు మాత్రమే దొరుకుతాయి.
Thank you. Mm-hmm. Mm. అవును.
అది టెన్ గ్రామ్స్ అయినా, ఫైవ్ గ్రామ్స్ అయినా, ఫిఫ్టీన్ గ్రామ్స్ అయినా, Any thing ఒకే తూకంలో మనకి కనీసం నాలుగైదు మోడల్స్ కావాలన్నా దొరకవు.
Mm-hmm. Mm, mm, mm.
కానీ అలాంటి కాన్సెప్ట్కి భిన్నంగా మూడు వందల మోడల్స్, ఏ మోడల్ అయినా కానీ కేవలం ఐదు గ్రాములకే.
Mm-hmm. Wow, nice.
ఐదు గ్రాములు వేటు పెట్టాం. ఎనీ నెక్లెస్ అంటే ఏ నెక్లెస్ అయినా ఐదు గ్రాములే అన్న ఒక టైటిల్ తీసుకొచ్చాం. మూడు వందల మోడల్స్ని తీసుకొచ్చాం. ఏ మోడల్ అయినా ఐదు గ్రాములకే లాంచింగ్ చేసాం అనమాట.
Okay.
ఈ ఒక్కొక్క నెక్లెస్ వచ్చేటోడికి మనకి అరౌండ్ ఫార్టీ గ్రామ్స్లోను, థర్టీ ఫైవ్ గ్రామ్స్లోను టోటల్ వెయిట్ ఆ వెయిట్లో అయ్యే నెక్లెస్ని ఈ షీటెడ్ గోల్డ్ జ్యువెలరీలో including stones and beads extra ఎటువంటి ఛార్జెస్ లేకుండా only five grams gold rate మాత్రమే తీసుకుంటాం.
అవును. ఓకే.
ఇంకా ఎక్స్ట్రా ఎటువంటి ఛార్జెస్ ఉండవు. అంటే స్టోన్స్కి కానీ, బీడ్స్కి కానీ, వేరే ఇతర విఏ ఛార్జెస్ కానీ, ఇంకే తరుగులు మజూర్లు ఎక్స్ట్రా కలపేది ఏమీ లేదు.
Mm.
ఆ రోజు ధర ఎంతైతే ఉందో అంతే తీసుకుంటున్నాం. ఆ ఫైవ్ గ్రామ్స్లోనే ఈ నెక్లెస్ల్లో మూడు వందల రకాల మోడల్స్ని ఇక్కడ డిస్ప్లే చేసాం. ఎలా టోటల్ చూడండి ఒక్కసారి ఒక్కసారి చూస్తే ఈ మొత్తం ఇవన్నీ కూడా మూడు వందల మోడల్స్ ఉన్నాయి.
అవును. Yes, yes, yes. Mm.
ఏ మోడల్ అయినా ఐదు గ్రాములకే మనం ఇక్కడ ఈ స్టోర్లో మెగా నెక్లెస్లు మేళ పెట్టాం. ఈ కాన్సెప్ట్కి చాలా మటుకు కృషి చేయడం జరిగింది. ఎందుకనంటే సాధారణంగా ఇంత తక్కువ వెయిట్లో చేయటం అన్నది సాధ్యమైన విషయం కాదు.
Yes. అవును.
ఎక్కువగా మనం లా నెంబర్ ఆఫ్ పీసెస్ చేయటం వల్ల ఈ వేటికి మేము తీసుకురాగలిగాం, కస్టమర్కి ఇవ్వగలుగుతున్నాం. ఇదంతా కూడా లిమిటెడ్ స్టాక్ అండి, ఖచ్చితంగా చెప్తున్నాం.
Mm.
రిలీజ్ అయిన వెంటనే మీరు వచ్చి మీరు మోడల్స్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న మోడల్స్ ఏ అయితే ఉన్నాయో ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఎలా అయినా సరే మీరు పర్చేస్ చేసుకోండి.
Mm.
మోడల్స్ తగ్గిపోయే కొద్దీ మీకు డిపెండింగ్ మీకు కావాల్సినంత ఫ్రీ మోడల్స్ దొరకపోవచ్చు, త్వరపడాల్సిందే ఖచ్చితంగా.
Yeah! Yes. Yes.
నమస్తే మేడం.
నమస్తే. నమస్తే.
కాన్సెప్ట్ అయితే ఈ కాన్సెప్ట్ అండి, ఇది షీటెడ్ గోల్డ్ జ్యువెలరీ.
అద్భుతంగా.
అంటే పైన ఉండేటంతా కూడా గోల్డ్ షీట్ తోటి లోపల వచ్చేటోడికి కాపర్ ఉంటుంది.
ఓకే. హుహుహు. హుహు. ఓకే.
అంటే మనకి బయట వంద గ్రాముల్లో తయారయ్యే నక్లీసుల హారాలు ఏవైతే ఉంటాయో, అంటే పది తులాల్లో తయారయ్యే ఐటెం ఏదైతే ఉంటుందో, మనం కేవలం ఇది రెండు తులాలు రెండున్నర తులాల్లోనే తయారు చేసే కాన్సెప్ట్ అనమాట.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే.
ఇది మనం దగ్గర దగ్గరగా ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి Twenty Twenty years above నుంచే మనం ఈ ఫీల్డ్లో ఉన్నాం.
ఓహ్! wow!
ఇది మనకి ఐదు షోరూమ్స్ ఉన్నాయి ఇందులో. ఇందులో ఇది బిగ్గెస్ట్ షోరూమ్ ఇక్కడ సికింద్రాబాద్ జనరల్ బజార్లో దగ్గర దగ్గరగా పన్నెండు సంవత్సరాలుగా మెగా ఒక షోరూమ్ అన్నది లా రన్నింగ్లో ఉన్నది.
హుహు.
దాన్ని ఇనాగ్రేషన్ చేసి ఇది పెద్దగా మనం లాంచింగ్ చేసాం ఈ షోరూమ్ని.
నైస్.
అంటే కస్టమర్లు ఒక డిమాండింగ్ ఎక్కువగా పెరిగింది కాబట్టి మనం ఈ స్టోర్ని ఏదైతే ఉందో పెద్దది చేసుకుంటా పోతున్నాం అనమాట.
యెస్. పెద్దగా చేయాల్సి నైస్. నైస్.
ఇది మేడం ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఈ రకంగా ఉంటుంది. ఈ రేట్ ఏదైతే ఉందో ట్వంటీ ఫోర్ క్యారెట్ రేటు పడేది మనం సేమ్ అదే సేలింగ్ ఇది ఇవ్వటం చేస్తున్నాం.
నైస్. నైస్. మీరు ఏదైతే అన్నారో కొత్తగా ఇవన్నీ లాంచ్ చేశారు. ఒక్కొక్క పీస్ కూడా అంత యూనిక్‌గా ఉందన్నమాట. అంటే ఆహ్, చాలా మందికి చిన్న చిన్న డిజైన్ నుంచి డీటెయిలింగ్‌గా కావాలని ఎవరైతే అనుకుంటారో, సో ఇక్కడ గనక మీరు విజిట్ అవుతే నిజంగా చెప్తున్నాను, తీసుకోకుండా అసలు ఎవరు వెళ్ళరనమాట. సో అంత బాగుంది. చాలా చాలా బాగుంది. అండ్ that ఇంకా ఇప్పుడే లాంచ్ చేశారు కాబట్టి చెప్పినట్టు మీరు ఫాస్ట్‌గా రావాలి. Because అన్ని ఒక్కొక్క పీస్ కూడా చాలా యూనిక్‌గా ఉంది కాబట్టి డెఫినెట్‌లీ మీరు ఎప్పుడో వచ్చేసి సోల్డ్ అవుట్ అయిపోద్ది కాబట్టి నాకైతే each and every piece was చాలా యూనిక్‌గా అనిపిస్తుంది. Very nice. And that ఇందాకే చెప్పినట్టు అఫ్‌కోర్స్ ట్వెల్వ్ ఇయర్స్ అన్నారా?
యా, ఇక్కడ ఈ మార్కెట్లో ట్వెల్వ్ ట్వెల్వ్ ఇయర్స్ అబోవ్ అయిందండి
హ్మ్. ట్వెల్వ్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఈ షాప్ ఉంటుంది అంటే అఫ్‌కోర్స్ చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. సో అంత కస్టమర్ రావడం వల్ల, అంత పాపులారిటీ రావడం వల్ల దీన్ని ఇంకొంచెం ఇనాగ్రేషన్ చేసి పెద్దగా చేశారు. అఫ్‌కోర్స్ పెద్దగా చేశారు అంటే ఇంకా ఇక్కడ రాబోయే కలెక్షన్స్ కూడా చాలా పెద్దగానే ఉంటుంది. చాలా యూనిక్‌గా ఉంటుంది.
ఖచ్చితంగా.
సో కాబట్టి అంతే. యాహ్! ఒక్క షాప్‌లోనే మనకు ఆహ్, దీని నుంచి ప్రతి ఒక్కటి దొరుకుతుంది అనుకుంటా గాజుల నుంచి.
ప్రతి ఒక్క ఐటము దొరుకుతుంది. ముక్కు పుడక నుంచి వడ్డానాల వరకు గాజులు, గొలుసులు ప్రతి ఐటమ్ని కూడా మనం తయారు చేయొచ్చు.
ఓహ్! ఓకే. హుహు. హుహు.
అండ్ అరౌండ్ బయట ఏదైతే మోడల్ చూస్తున్నామో అదే మోడల్ని ఇక్కడ తక్కువ తూకంలో తయారైపోతాయి.
హ్మ్. ఓకే.
అంటే అక్కడ పది లక్షలు పెట్టే బదులు ఇక్కడ మన దగ్గర ఒక టూ ల్యాక్స్లోనే తయారైపోయే కాన్సెప్ట్ అనమాట ఇదంతా కూడా.
యెస్. యెస్. ప్రతి ఒక్కరు కూడా కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలి అని అనుకుంటారు. బడ్జెట్ ఆహ్, ఫ్రెండ్లీ అనుకోగానే మనకు ఆ పీస్ కూడా చాలా యూనిక్‌గా కావాలి. ఏదో అంత పెట్టామా, తీసుకున్నామా అనడం కాకుండా ఓకే అబ్బా! తీసుకున్న బడ్జెట్ ఫ్రెండ్లీగా తీసుకున్నా కూడా ఈ పీస్ అయితే చాలా యూనిక్ అని సాటిస్ఫాక్షన్ అవ్వాలి. That is main. And ఇక్కడ నాకు వచ్చాక అదే అనిపించింది మెయిన్ థింగ్. Because అది చూస్తేనే తెల్ తెలుస్తుంది. Because ఆడ వర్క్ గాని, ఆ ఫినిషింగ్ గాని, that unique pieces గాని. సో డెఫినెట్‌లీ మీరు ఏదైతే చెప్పారో చాలా అక్కడెక్కడికో వెళ్ళి మీరు అంత పెట్టడం కింద ఇక్కడికొచ్చి దట్టు మీకు నచ్చినది మీరే దగ్గరుండి దట్టు చాలా రీజనబుల్‌గా తీసుకెళ్ళొచ్చు. యాహ్!
Okay, done.
Nice.